Hello everyone, welcome back to our channel. manakunachindicheseddam. ఈ రోజు వీడియోలో నేను మీకు శ్రీ రాజరాజేశ్వరస్వామి ఆలయం వేములవాడలో ఉన్న పుణ్యక్షేత్రం గురించి చెప్పబోతున్నాను. సో నేను వీసా వచ్చిన తర్వాత నా మొక్కును తీర్చుకోవడానికి ఈ క్షేత్రాన్ని దర్శించాను. సో అందరికీ తెలుసు, ఇది వేములవాడ దక్షిణ కాశీగా పిలువబడే తెలంగాణ రాష్ట్రంలోని రాజన్న జిల్లాలో ఒక పుణ్యక్షేత్రం. రాష్ట్ర రాజధాని హైదరాబాద్కి 162 కిలోమీటర్స్లో ఈ దేవాలయం ఉంది. సో జిల్లా కేంద్రమైన కరీంనగర్కి 36 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఈ వేములవాడ రాజరాజేశ్వరస్వామి క్షేత్రం పౌరాణికంగా, చారిత్రాత్మకంగా పలు విశిష్టతలను సంతరించుకుంది. టెంపుల్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఫుల్ వ్లాగ్ అయితే చేస్తాను. సో ప్రజెంట్గా నేను మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళాను కాబట్టి ఇది ఒక షార్ట్ వ్లాగ్గా పెడుతున్నాను. సో అక్కడ మనకి కోడెలను అంటే ఆవులు ఉంటాయన్నమాట. సో వాటిని గుడి చుట్టూ కూడా ప్రదక్షిణ చేపించి అక్కడ కట్టేస్తూ ఉంటారు. అదొక మొక్కు, కోడె మొక్కు అంటారు. అక్కడ టికెట్ తీసుకొని మనము దర్శించుకోవచ్చు. అక్కడ మీకు లోపల టెంపుల్ అంతా కూడా ఆవులతోనే ఉంటుందన్నమాట. సో ఇలాంటి ప్లేస్ని మీరు ఇంకెక్కడ చూసి ఉండరు. ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చూడాలనుకునే ప్రతిరూపం మన రాజరాజేశ్వర స్వామి దేవాలయం. ఈ క్షేత్రంలో శివరాత్రి టైంలో చాలా పెద్ద జాతర జరుగుతుంది అండ్ చాలా పెద్ద ఎత్తున పూజలు జరుగుతాయి. చాలామంది భక్తులు, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క భక్తులు ఈ దేవాలయాన్ని సందర్శించుకుంటారు. సో శివరాత్రి టైంలో కాలినడకలను కూడా నడిచి వస్తారు. శివమాలలు వేసుకున్న వాళ్ళు, భక్తులు అందరూ కూడా కాలినడకన నడుస్తారు. సో మొక్కు తీర్చుకుంటారు. శివరాత్రి టైంలో చాలా రద్దీగా ఉంటుంది ఈ టెంపుల్ అనేది. సో మనకు దర్శనానికి కూడా చాలా టైం పడుతుంది. నార్మల్గా మనకి సోమవారాలు కూడా మీకు మినిమం 2-3 అవర్స్ టైం పట్టే అంత రద్దీగా ఉంటుంది. ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో చాలామంది భక్తులు దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు చాలా ప్లేసెస్ నుంచి, సరౌండింగ్స్లో ఉన్న విలేజెస్ నుంచి కూడా చాలామంది భక్తులు మొక్కు తీర్చుకుంటారు. అక్కడే వచ్చి ముందు రోజు రూమ్స్ తీసుకొని మనకి దేవాలయానికి సంబంధించిన రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. సో అక్కడ స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఆ కోనేరులో స్నానం చేసి తడి బట్టలతోనే వచ్చి దేవుణ్ణి దర్శించుకుంటారు.
ఇప్పుడే దర్శనం అయిపోయింది. సో వీసా వచ్చిన శుభ సందర్భంలో నేను మా హోమ్ టౌన్లో ఉన్న రాజరాజేశ్వర స్వామి వేములవాడ టెంపుల్లో ఇప్పుడు ఉన్నాను నేను. ఇప్పుడు దర్శనం అయిపోయింది, మొక్కు అయిపోయింది. So going to room. ఓం నమః శివాయ.
Please do subscribe for more videos.